హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ Bhaskar ఫ్రెండ్స్. వల్ల మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనకైతే మొత్తానికైతే 7 ఆవులు అయితే లోడ్ తినేసింది మనకైతే. ఇవాళ వచ్చేసి మనకైతే ఆదివారము, రేపు కూడా అయితే సోమవారము, రేపు కూడా పెడతాం మళ్ళీ వీడియో. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇవాళ మనకైతే 3 పాలిచేటి ఉన్నాయి, 3 చూడావులు అయితే ఉన్నాయి మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఒక ఆవు అయితే అక్కడే డెలివరీ అయిపోయింది మనకైతే, చూస్తున్నారు కదా. అండ్ ప్రజెంట్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకైతే ధరలు వచ్చేసి 75,000 నుంచి అయితే ఉన్నాయంటారు ఫ్రెండ్స్ మనకైతే. ప్రజెంట్ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్ బ్రీడ్ అయితే వచ్చింది మనకైతే. అండ్ ఒక్కొక్క కథ అయితే కనుక్కుందాం రండి. ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకుని. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. అన్న ఏమేమి బ్రీడ్ ఉన్నానా?
ఇప్పుడు హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయన్నా.
ఓకే, అండ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసి మనకైతే ప్రజెంట్ వచ్చేసి ఆ స్టూడెంట్ పాలి చెట్టు ఉంది.
సూడి ప్రజెంట్ మూడు ఉన్నాయన్న. ఒకటి ఇంతకుముందే డెలివరీ అయింది, రెండేమో అక్కడనే డెలివరీ వచ్చినాయి.
ఓకే ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ 3 స్టూడియో ఉన్నాయి, 3 పాలి చెట్టు ఉన్నాయంట మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉందన్న?
70,000 నుంచి నేను.
70,000 నుంచి. ఓకే, 70,000 నుంచి అయితే ఉందంట మనకైతే. ఒక్కొక్క కథ అయితే కనుక్కుందాం రండి. మన అడ్రస్ చెప్పించాను రైతులకి.
ఈ సర్దార్నగర్ విలేజ్ అన్న, మార్కెట్ పక్కకే ఉంటుంది అన్న.
మార్కెట్ మండలం వచ్చేసి షాబాద్.
షాబాద్ అన్న, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ స్టేట్
ఓకే, తెలంగాణ. ఓకే అన్న, ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఈ సూడితోటి ఉందన్న, 15 డేస్ టైం పడుతుంది, 15 రోజులు టైం పడుతుంది
15 రోజులు టైం ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఈంత ఎన్నో అవుతున్నది?
అన్న. థర్డ్ లొకేషన్ అన్న. ఇప్పుడు ఇంత
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈంతే అండ్ 3 అయితే ఉంటాం మనకైతే. ప్రజెంట్ వచ్చేసి చూసుకోవచ్చు. అండ్ అన్న ఇది దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చు?
14 వరకు ఇస్తాను నేను టైంకు,
13.
14 లీటర్ల వరకు ఇస్తాను పూటకి,
ఓకే, 14 గంట రోజు మీద ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
28 లీటర్ల వరకు ఇస్తాను
ఓకే, 25. ఇంకా లెటర్ క్వాలిటీ చూడండి. కొంచెం టైం ఉంది మనకైతే, ఒక 15 రోజులు అయితే టైం పెట్టుకుని తినడానికి అయితే మనకైతే. ఇప్పుడు ఇంత 3 అవుతా ఉంటాం మనకైతే. ప్రజెంట్ వచ్చేసి అంటే రోజు మీద 25 పెట్టుకుందాం మన రోజు మీద
అన్న. 26 నుంచి 28 లీటర్లు గ్యారంటీ వెళ్తాను పాలు, పక్క వెళ్తాయి పాలు
26 నుంచి 28 మధ్యలో. ఓకే, చూసుకోవచ్చు. ఇది కొంచెం చాలా టైట్ చేస్తుంది, కొంచెము టైం ఉంది కాబట్టి. ఓకే, ముంగల చూపిస్తారండి, ఫేస్ క్వాలిటీ చూపిస్తారండి. అండ్ ఇది కడలు వేసేసిందని.
అన్న. కడలేలే అన్న, ఇంకా క్రాస్ అన్న.
ఓకే, ఇది క్రాస్ కదన్నా? ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ ప్రైస్ మనకైతే చూసుకోవచ్చు. అంటే స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకైతే 70,000 నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే. ఈ యావ ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేసి చూసుకోవచ్చు మనకైతే. రోజు మీద మనకైతే 25 నుంచి 28 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. ఓకే, రెండో దగ్గరైతే వెళ్ళిపోనండి అన్న. రెండో గురించి చెప్పండి అన్న.
అన్న సెకండ్ లొకేషన్ అనేది రెండు అవుతుంది, డెలివరీ అయింది ఆల్రెడీ, అయ్యింది.
రెండో అయితే అయిపోయింది.
టైంకు 11 లీటర్స్ గ్యారంటీ ఉందన్న ఇప్పుడు పక్క.
ఇప్పుడు అంటే ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయిపోయి?
ఇదేనా 4 డేస్ 5 డేస్ అయిందన్న, 4 డేస్ అయింది, 4 రోజులు అయింది.
ఓకే ఓకే, 4 డేస్ అయితే అంటే మంచి పాలు అవ్వచ్చు.
మంచి పాలే ఉన్నాయండి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఎవరైనా రైతులు వచ్చి ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకోమని మనకైతే. ఇవేంటంటే ఓకే ఓకే ఫ్రెండ్స్, దీని అంటే దీని దూడ ఎంత ఉంది?
పొద్దుగాల 11, సాయంత్రం 11 లీటర్లు ఉన్నాయండి. ఏదో మొగదూడు ఉందన్న.
ఒక దూడ. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఒక దూడ ఉందంటే అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. పొద్దుగాల పాలు తీసేసిరానా?
పాలు ఎప్పుడప్పుడు క్లీన్గానే ఉంటాను.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, పొద్దుగాల పాలు తీసేసి కానీ మనకి అయినా టైట్ ఉంది మనకైతే సంఖ అయితే చూసుకోవచ్చు. అండ్ సన్న కట్ట చూపిస్తారండి.
చూడండి సన్నకట్టు చూసుకోండి మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు అంటే లెవెల్ లెవెల్ అన్న పూటకి 11?
11 ఇస్తుంది అన్న టైం.
ఓకే, ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకోండి మనకైతే. పూటకు 11 లీటర్లు అయితే ఉందంటే రెండు పూటలు వచ్చేసి 22 లీటర్లు మొదలైతే తీసుకోవచ్చు అంట మనకైతే. ఏమన్నా మెయింటెనెన్స్ చేసుకోవాలి, మెయింటెనెన్స్ చేసుకుంటే పాలు చూసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్క ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి మనకైతే. 70,000 నుంచి అయితే ఉందంట మనకైతే స్టార్టింగ్ ప్రైస్ అయితే చూసుకోవచ్చు. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది డెలివరీకి ఉందన్న, డెలివరీ కాలేదు ఇంకా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఈనాడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి అండ్ ఇది బ్రీడ్ అన్న క్రాస్.
ఇది HF క్రాసే అన్న.
ఓకే, మనకైతే HF cross friends మనకైతే చూసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంత చెప్పారన్న రైతులు?
అన్న
రైతులు మిల్కింగ్ కెపాసిటీ ఎంత?
12 వరకు ఇస్తా అని చెప్పారు అన్న. 12 లీటర్ వరకు ఇస్తా అని చెప్పారు.
12 పూటకి. కొంచెం చూసుకోవచ్చు. పూటకి వచ్చేసి 12 లీటర్ల మాత్రం అయితే పెట్టుకోవచ్చు అంట. ఏముందంటే టైం ఉంది కొంచెం అయితే చూసుకోవచ్చు. ఎంతవరకు ఒక వారం రోజులు టైం పెట్టుకోండి మనకైతే. లోడింగ్లో వచ్చింది కాబట్టి జర జర అంతా గుంజుకపోతుంది అట్లా చెప్పేసి. ఇలా పండుగ లేదు రేపు సెట్ అయిపోతాయి ఆవులు చూసుకోవచ్చు. సన్నకట్టు బాగుంది మనకైతే, పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే అన్నీ. మనకు నాలుగు పర్ఫెక్ట్గా ఉన్నాయి, వెనకాల ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగల కూడా అంత పర్ఫెక్ట్ ఉంది అంటే చూసుకోవచ్చు. అండ్ కొంచెం టైం ఉంది, 1 వీక్ టైం.
టైం ఉందన్న కొద్దిగా.
అరే ఇప్పుడు ఇంతే రెండు అవుతున్నా?
2 అవుతుంది అన్న ఇది.
ఓకే, అంతా నిండిపోతుంది, అంతా నిండిపోతుంది, అది కూడా నిండిపోతుంది మనకైతే చూసుకోవచ్చు.
చూడండి ఇంకా
మన ప్రజెంట్ అయితే ముంగల ఫేస్ కాల్ చూడండి, క్రాస్ వచ్చే క్రాస్ చేయండి మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత రెండు అయితే ఉంటా మనకైతే చూసుకోవచ్చు. ఓకే ఓకే, మనం అయితే నాలుగవ దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది HF అన్న, ప్యూర్ HF ఇది.
ఓకే, 4 HF అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ 4 HF అంట, కొంచెం జరగానా చూసుకోవచ్చు. 4 HF అంట మనకైతే ఇది ప్రజెంట్ అయితే. అండ్ ఇది మనకు అంటే డెలివరీ అయిందా అనేది?
డెలివరీ అయిందన్న.
అయిందా?
10 10 ఉన్నాయన్న దీని దగ్గర పాలు ప్రజెంట్ 10 10 ఉన్నాయి.
అంటే ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయిపోయి?
ఇది 4 డేస్ అయిందన్న, 4 రోజులు అయింది.
4 రోజులు అయితే అవుతుంది అంట ఫ్రెండ్స్ మనకైతే డెలివరీ అయిపోయి.
ఇవాళతో నాలుగో రోజు ఇది.
ఓకే, ఇది ఈనిందనా? ఇప్పుడు ఎన్ని అవుతాను ఇది?
సెకండ్ అవుతాన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంది రెండు అవుతా ఉంటా మనకైతే. దీని దూడ ఏం దూడ ఉందన్న?
ఆరు దూడు ఉందన్న.
సన్నకట్టు చూడండి, పొరుగు నరాలు చూసుకొని మనకైతే. ఇంకా అట్టర్ కాల్ కూడా చూపిస్తా. నాలుగు పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. సన్నకట్టు అయితే చూసుకోవచ్చు. ఇది నిదానం ఉంది ఆవు కూడా మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. అండ్ పొద్దుగాల అయితే 10 లీటర్స్ 10 అన్న.
పొద్దుగాల 10, సాయంత్రం 10 ఇస్తుంది ప్రజెంట్ అయితే.
ఓకే, ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి, పాలు చెక్ చేసుకొని తీసుకపోవచ్చు మనకైతే చూడొచ్చు.
అట్లా చెక్ చేసి తీసుకోవచ్చు.
అండ్ దీని దూడ మగదూడ అంతగా ఆరుదూడ ఉందంట మనకైతే చూసుకోవచ్చు.
ఆరు దూడన్న.
ఓకే, ఈ యాప్ ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి మనకైతే చూసుకోవచ్చు. 70,000 నుంచి అయితే ఉన్నాయంట మనకైతే చూడండి. ముంగల ఫేస్ కాల్ చూడండి.
ఓకే, ఐదవ దగ్గర వెళ్ళిపోనండి. ఐదవ కథ చెప్పానా?
అన్న, ఇది థర్డ్ లాక్టేషన్ అన్న. ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతావు.
ఇప్పుడు ఏం మూడో అవుతానంట. ఓకే, ఈ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ కదా?
డెలివరీ రెడీగా ఉంది ఇప్పుడు. క్రాసే అన్న.
ఓకే, జెర్సీ కూడా మెచ్చుకున్నట్టు.
జెర్సీ లేదన్న, హెచ్ఎఫ్ క్రాస్ అయ్యి.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. అండ్ నిండిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే టైం ఉంది కొంచెం అయితే, 1 వీక్ టైం.
అవి అయితే టైంలు ఉంటాయి కొద్దిగా. ఏంటంటే జర్నీలు వస్తాయి కదా, పొదులు గుంజుకోపోతాయి.
అవు
ఆవులు గినంగా ఏంటంటే జర స్ట్రెస్ ఫీల్ అవుతాయి కన్నా బాగా లాంకెళ్ళు వస్తాయి కాబట్టి జర నొప్పులతో ఉంటాయి.
అవు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ పడుకోలు లేదా సెట్ అయిపోతాయి మనకైతే. అన్న దీని కెపాసిటీ ఎంతవరకు ఉందా
అన్న, ఇది 13 లీటర్ల కెపాసిటీ అన్న.
రోజు మీద? అంటే పూటకి 13 లీటర్లు.
పూటకి పూటకు 13 లీటర్లు ఇస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే
మెయింటెనెన్స్ చేస్తేనే ఇస్తుంది అన్న. అవి గినంగా మెయింటెనెన్స్ చేయండి అయితే కష్టం అట్లా.
రోజు మీద 25. ఓకే, రోజు మీద 25 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అండి. కెపాసిటీ అయితే మనకైతే చూసుకోవచ్చు. మనకైతే సన్నకట్టు చూసుకొని పొడుగు నారాలు చూసుకొని మనకైతే ప్రజెంట్ అయితే ఇంకోలా ఫేస్ క్వాలిటీ కూడా చూసుకోండి. మనకైతే ఒక 1 వీక్ టైం పెట్టుకోండి వినడానికి అయితే చూసుకోవచ్చు. ఆవు సైజు కూడా మనకైతే బాగుంది. ఇంకా కొంచెం టైం ఉంది, జర జర్నీలో వచ్చింది కాబట్టి జర అట్లట్లుంది. ఓకే, అండ్ నెక్స్ట్ అది పెట్టుకుంటే వెళ్ళిపోయినాను మనకైతే. అన్న లాస్ట్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
సెకండ్ లాక్టేషన్ అనేది 6 పనులు ఉంది.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, దూడ అయితే అక్కడ ఉంది ఫ్రెండ్స్.
ఇంతకుముందే డెలివరీ అయింది, ఒక 10 మినిట్స్ అయింది,
అదైతే ఆరు దూడ అనమాట మనకైతే ప్రజెంట్ అయితే. మనకి ఇప్పుడు దీనికైతే ఇంకా పాలు అయితే తీయలేరు. ఒక 20 నిమిషాలు అవుతుంది అంతే, 10 నిమిషాలు అయితే అవుతుంది డెలివరీ అయిపోయి మనకైతే.
10 నిమిషాలు అయిందన్న.
దూరం ఇది క్రాస్ కాదన్న, హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
ఆ క్రాస్ అన్న.
ఇప్పుడు ఇది రెండు అయితే అవంట మనకైతే ప్రజెంట్ అయితే. దాని మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు ఉన్నాయన్నా దీని అందాడ మిల్కింగ్ కెపాసిటీ?
ఏదన్నా ఇది 12 లీటర్ల కెపాసిటీ అన్న.
ఓకే, రోజు మీద మనకైతే చూసుకోవచ్చు మనకైతే చూసుకోండి.
24 లీటర్ల కెపాసిటీ అన్న రోజు మీద.
ఓకే, రోజు మీద 24 లీటర్ల కెపాసిటీ అంటే మనకైతే సన్నకట్టు బాగుంది మనకైతే, పొడుగు నరాలు కూడా బాగుంది మనకైతే చూసుకోవచ్చు. ఇంకా చూడండి, వాటర్ కావాలి, సన్నకట్ట వేసుకోండి మనకైతే. ఓకే, ప్రజెంట్ వచ్చేసి దీని కూడా ఆరుదూడ ఉంది మనకైతే. మన రైతులు వచ్చేవాళ్ళంటే పాలు కూడా ముర్రుపాలు ఉన్నాయి, ముర్రుపాలు కూడా చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు మనకైతే. అండ్ చూడండి పొడుగు నరాలు చూసుకోండి. ఓకే, సో ప్రతి ఒక్క ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేసుకోండి మీరైతే.